ప్రతిరోజు కూడా అన్ని విషయాల్లో రొటీన్ దినచర్యం చేస్తూ ఉంటాము. అంటే రొటీన్గా కొన్ని పనులకు అలవాటు పడిపోయి ఉంటాము. వాటిల్లో ఎదురు కొన్ని విషయాలు మనలోని లోపాలని ప్రశ్నించుకుందాము ఫ్రెండ్స్. అయితే ప్రతిసారి కూడా నేను, నాది, నేనెవరు, నాకు నాకు ఇంతటి పదవి ఉంది, నాకు ఇంతటి చదువు ఉంది, నాకు ఇంతటి తెలివితేటలున్నాయి, నాకు ఇంతటి జ్ఞానం ఉంది, ఇలా నేను నన్ను చూస్తే అందరూ గౌరవించాలి, నన్ను చూస్తే అందరూ పట్టించుకోవాలి అనేది ప్రతి ఒక్కరిలో కూడా ఏదో ఒక రూపంలో వచ్చేస్తూ ఉంటుంది. దానిని అభిమానము, అహంకారము అని చెప్తూ ఉంటారు. అయితే అహంకారం అనేది ఎలా వస్తుంది? మనం సర్వసాధారణం, మనకంటే మించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మరి మనం వాళ్ళని చూసి గర్వించే విధంగా మనం కూడా ఆ విధంగా తయారవ్వాలి కదా. వాళ్ళు ఎంత ఉన్నతమైన స్థానానికి వెళ్ళారు, మరి నేనెందుకు ఈ చిన్నపాటి వాటికే సంతోషపడిపోయి ఎదుటి వాళ్ళని బాధించే మాటలు, బాధించే పనులు చేస్తున్నాను అనేది మనము ప్రతి ఒక్కరము చూసుకోవాలండి. అందులో మొదటిది పరివర్తన అనేది ఉండాలి. పరివర్తన అంటే ఎందులో పరివర్తన? మనం తినే తిండి పరివర్తన కావాలా, లేదంటే మన సంబంధ బాంధవ్యాలు పరివర్తన కావాలా, లేదంటే మనం చేసే పనుల్లో పరివర్తన రావాలా, లేదంటే మనం చేసే బాధ్యతల్లో పరివర్తన రావాలా, అంటే మనం నిభాయించే బాధ్యతల్లో పరివర్తన రావాలా, ఏ విషయాల్లో పరివర్తన రావాలి అనేది మనం చూసుకుందాము. పరివర్తన అంటే ఎదుటి వాళ్ళని చూపిస్తూ నువ్వు మారు, ముందు నువ్వు మారు, నువ్వు మారు, నీ పనులు మార్చుకో, నీ మాటలు మార్చుకో, నీ కర్మలు మార్చుకో, ఇలా ఏదో ఒక రూపంలో మనం ఉపయోగిస్తూ వాళ్ళని కించపరుస్తూ ఉంటాము, బాధ పెడుతూ ఉంటాము, వాళ్ళ దుఃఖానికి కారణమవుతూ ఉంటాము. అయితే మనం ప్రేమగా చెప్పడం ఒకటి, అలాగే అహంకారంతో వాళ్ళని నిర్దయగా మాట్లాడడం ఒకటి. మనము ఎదుటి వాళ్ళని పరివర్తన చేయాలి అంటే అందులో లా ఉండాలి, లవ్ ఉండాలి. అంతకంటే ముందు మన పైన మనకు ప్రేమ ఉండాలి, మన పైన మనమే జడ్జిలుగా కావాలి, లాయర్లుగా కాకూడదు, తీర్పునిచ్చే వాళ్ళుగా కావాలి. లాయర్లు ఏం చేస్తారు? కేసు వాదిస్తూనే ఉంటారు. కానీ జడ్జిలు ఏం చేస్తారు? అన్నీ విని కరెక్ట్ నిర్ణయాన్ని, వాళ్ళ నిర్ణయాన్ని వాళ్ళు తెలియచేస్తారు. అందులో న్యాయం అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాంటి వాళ్ళనే ఉన్నతమైన జడ్జీలు అంటే నియంత్రణని, అంటే నిమిత్తంగా ఉంటూ వాళ్ళ పాత్రని వాళ్ళు కరెక్ట్గా అభినయించారు అని అలాంటి జడ్జీల్ని చూసి ఆటోమేటిక్గా మనం రెండు చేతులా ఇలా జోడించి నమస్కారం పెడతాము. అయితే మనకు మనము అక్కడ న్యాయస్థానంలో ఆ కోర్టులో జడ్జి ఉంటారు, మరి నేరస్తులు ఉంటారు, లాయర్లు ఉంటారు, వాళ్ళని చూసే కొంతమంది ప్రజలు ఉంటారు. అదే విధంగా మన జీవితంలో కూడా మీకు అందరికీ తెలిసిన విషయాలే, కాకపోతే నేను ఒక్కసారి రివై రివిజన్ రివైజ్ చేస్తున్నాను నేను వినిన మాటలు. మరి వాళ్ళందరూ చూసిన వాళ్ళందరూ కూడా ఆ నేరస్తులు చేసిన పనులు చేయకుండా ఉంటారా అంటే ఆటోమేటిక్ ఏదో ఒక రూపంలో ఆ సమయం వచ్చినప్పుడు స్వయం పరివర్తన కావాలి అనే ఆలోచన దృఢంగా లేని కారణంగా ఏదో ఒక రూపంలో ఎదుటి వాళ్ళని బాధిస్తూ ఉంటాము, బాధ పెడుతూ ఉంటాము. అక్కడ నేరస్తులకి జడ్జి న్యాయ నిర్ణేతగా అయ్యి ఇది మంచి ఇది చెడు అని నిర్ణయించి జడ్జిమెంట్ ఇచ్చేస్తారు, అది అయిపోతుంది. కానీ మనకు మనమే జడ్జిగా అయ్యి మనలోని లోపాలను బలహీనతలను ప్రశ్నించుకొని మనకు మనమే లాయర్గా జడ్జిగా రెండు పాత్రలు చేస్తూ మనలోని లోపాలను మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ పరివర్తనలోకి మన జీవితాన్నే తీసుకురావాలి. ఎదుటి వాళ్ళు చెప్తే వినే స్టేజీలో ఎవరూ లేరు. అయితే ఇప్పుడు మనం చేయాల్సిన పని ముందు నేను పరివర్తన కావాలి. నేను భగవంతుడు దాత అయిన తండ్రి యొక్క సంతానాన్ని, మరి నాలో ఎందుకు ఈ అసురీ లక్షణాలు అంటే చెడు లక్షణాలు ఉన్నాయి, ఎదుటి వాళ్ళని బాధించే సంస్కారం నాకెందుకు, ఎదుటి వాళ్ళని మాటలతో హింసించే సంస్కారం నాకెందుకు, ఎదుటి వాళ్ళని బాధ పెట్టే పనులు నేను ఎందుకు చేయాలి అనేది మనం చూసుకోవాలి. మాటలు కర్మలైతే సరిపే సరిదిద్దుకుంటాము, కానీ ఆలోచనలు అంటే సంకల్పాలు ఉంటాయి కదా, వాటిని కూడా మనం పరివర్తనలోకి తీసుకురావాలి. సాధారణత నుండి పరివర్తన అంటే దేనే వాళ్ళే దేవత అంటే ఇచ్చేటటువంటి దాతగా అయ్యి మనం కూడా దేవతల సమానంగా మంచి ఆలోచనలు ఎదుటి వాళ్ళకందరికీ కూడా పంచిపెట్టాలి. దానినే శుభభావన శుభకామన అంటారు. మరి మన ఆలోచనలు తప్పకుండా ఎదుటి వాళ్ళకే పదే పదే ఏవైతే ఆలోచిస్తామో ఆ ఆలోచనల ప్రభావం ఎవరి గురించి ఆలోచిస్తామో వాళ్ళకి తప్పకుండా ఆ ప్రభావం అనేది పడుతుంది. వాళ్ళు ఈ రోజు కాకపోయినా రేపైనా సరే వాళ్ళు కూడా పరివర్తన అవుతారు. ఎంతసేపు ఎదుటి వాళ్ళనే చూస్తూ ఉంటే మనకు మనం ఎప్పుడు పరివర్తన అవుతాము? అంతిమ సమయం వచ్చేసిందంటే ఎవరికి ఎప్పుడు అంతిమ సమయమో తెలియదు. మరి భగవంతుడి దగ్గర చేతులు జోడించి పశ్చాత్తాప పడేదానికి బదులుగా ముందే మనం పరివర్తన అయ్యి మనం ఎదుటి వాళ్ళకి ఉదాహరణ మూర్తులుగా అవుదాము. అంటే ఇప్పుడు మనల్ని మనమే జడ్జిగా అయ్యి చెక్ చేసుకోవాలి.
వీళ్ళు చెప్పేదంటే మంత్రులు. మన కర్మేంద్రియాలు ఉన్నాయి కదా, కళ్ళు, ముక్కు, చెవి, నోరు, కాళ్ళు, చేతులు, ఇలాంటి కర్మేంద్రియాల్లోనే లాయర్లు ఏం పనులు చేస్తున్నారు, ఎలా ఉంది వాళ్ళ నడవడిక అని చెక్ చేసుకొని వాటిల్ని మంచి కార్యంలో వినియోగించగలిగితే మనమే పరివర్తన అవుతాము. ఎదుటి వాళ్ళు మనల్ని చూసి ఈరోజు కాకపోయినా.